Hi my dear sweet family, ఈరోజు మీకు మరొక మంచి కంటెంట్తో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేటువంటి కంటెంటు ప్లస్ చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి కంటెంటు ఇది. ఏంటంటే కంటెంట్ నేమ్ వచ్చి వ్యక్తిత్వ వికాసానికి సరి అయిన ఆలోచన విధానము తోడైతేనే సాధ్యం. అంటే వ్యక్తిత్వ వికాసం అవ్వాలి అంటే మనకు సరి అయిన ఆలోచన విధానం అనేది తోడైతేనే సాధ్యం. అది మీకు ఇది అర్థం కాలేదు, ఎందుకంటే ఇది గ్రాంధిక భాషలో చెప్పాను కాబట్టి. వ్యక్తిత్వ వికాసం అనేది గ్రాంధికంలో ఉంది, అది మీకు అర్థం కాదు. సో దీన్నే నేను ఇంగ్లీష్లో చెప్తాను, మీకు అసలు సిసలైన తెలుగు భాషలో అర్థమైపోతుంది. చూడండి, పర్సనాలిటీ డెవలప్మెంట్కు positivethinking తోడైతేనే సాధ్యము. ఇప్పుడు అర్థమైంది కదా? ఏ ఇప్పుడు అర్థమైంది కదా ఇదనమాట. సో అయితే ఏంటి ఆ వ్యక్తిత్వం, ఏంటి ఆ పా positivethinking అనేది, అంటే ఏంటి ఆ వ్యక్తిత్వ వికాసము, ఆ పాజిటివ్ సరైన ఆలోచన విధానం ఏంటి అనేది ఇప్పుడు చూస్తాం. సో ఎందుకు మీకు ఇంగ్లీష్లో వర్డ్స్ యూజ్ చేస్తేనే అర్థమవుతుంది కాబట్టి గ్రాంధిక భాషని పక్కన పెట్టేద్దాం. అయితే కానీ ఫస్ట్ మనం తెలుసుకోవాలంటే తెలుగు భాషలోనే పదం పదముకు విడమర్చి చెప్తేనే అర్థమవుతుంది. సో కాబట్టి ఫస్ట్ దాని యొక్క వివరణ మాత్రం ఆ తెలుగు వర్డ్సే యూజ్ చేస్తాను, ఓకేనా? సరే చూడండి, ఇప్పుడు వ్యక్తిత్వం అంటే ఏంటంటే, ఇప్పుడు మనకు ఏదైనా ఒక మంచి పని చేయాలి అని ఆలోచన వస్తే దాన్ని ఉన్నతమైన భావం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక పేదవాడిని చదివించాలి అని అనుకున్నారనుకోండి, అది ఒక ఉన్నతమైన భావం అన్నమాట. అనుకొని వాణ్ణి చదివించేశారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అది ఉన్నతమైన పని. అంటే ఉన్నతమైన భావముతో ఉన్నతమైన పని చేసేస్తే దాన్ని వ్యక్తిత్వం అంటారు. అయితే ఇక్కడ వ్యక్తిత్వ వికాసం, వికాసం అంటే వికాసం అంటే వికసించడం, అంటే పరిణితి చెందడం, అభివృద్ధి చెందడం. ఇది రకరకాల మార్గాలలో ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక కంపెనీలో వర్క్ చేస్తూ ఉన్నావు. నేను సిన్సియర్గా పనిచేసి నా కంపెనీని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలి. నువ్వు నిజంగా పని చేశావు అంటే అనుకున్నావు, చేసేసినావు, అది నీ వ్యక్తిత్వం.
కంపెనీ మేనేజర్తో మంచిగా ఉండాలి, తోటి వర్కర్లతో మంచిగా ఉండాలి, వారు బాగా పనిచేయుటకు నేను సహకరించాలి, కంపెనీ ఖర్చులు తగ్గించాలి, కంపెనీకి బాగా పబ్లిసిటీ చేయాలి. ఇలాంటి భావాలను పెట్టుకొని అవి అన్నీ యాజ్ it ఈజ్గా చేసి చూపిస్తే అప్పుడు అది దాన్ని వ్యక్తిత్వం అంటారు. ప్లస్ ఆ వ్యక్తిత్వాలను వికసించడం అంటే రకరకాలుగా పరివర్తన చెంది అనే ఎక్కువ స్ప్రెడ్ అవడం అనేది వ్యక్తిత్వ వికాసం. అయితే ఇక్కడ మన టాపిక్లో ఈ వ్యక్తిత్వ వికాసానికి positivethinking అనేది తోడైతేనే సాధ్యం అని చెప్తాం. అది ఎలాగా అనేది ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఏదైనా ఒక భావం కలిగింది, ఆ భావాన్ని చేసేస్తావు, అది వ్యక్తిత్వం అయిపోతుంది. కానీ ప్రతి చోట నువ్వు చేయ ఇప్పుడు చేయాల్సిన భావము ఒకటి ఉంటే చేయాలనే పని చేయలేం. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో చేయలేని పరిస్థితులు కల్పించబడతాయి. ఆ విధంగా కల్పించిన కల్పించినప్పుడు కూడా మన యొక్క పాజిటివ్ థింకింగ్నెస్ తోటి మనకు వచ్చిన అవరోధాలను కూడా పక్కన పెట్టి మనము మన వ్యక్తిత్వాన్ని నిలబె నిలబెట్టుకొని ఆ పని చేసేసామనుకోండి, అప్పుడు మన వ్యక్తిత్వం అనేది వికసిస్తుంది. ఇది ఈరోజు కంటెంట్లో మెయిన్ టాపిక్. సో చూద్దాం ఏంటది అని. సో ఈ కోణంలో ఆలోచించినప్పుడు మనం ఫస్ట్ positivethinking అంటే ఏంటి అనేది చూసుకోవాలి. positivethinking అంటే ఇప్పుడు మన పరిసరాలలో జరిగే సంఘటన సంఘటనలో ప్రతి ఆస్పెక్ట్లో రెండు కోణాలు ఉంటాయి. ఒకటి పాజిటివ్ కోణం, ఒకటి నెగిటివ్ కోణం. అది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి నిన్ను తిట్టాడు అనుకోండి, ఏమని, ఒరే వెధవా అని తిట్టాడు అనుకోండి. చూడండి, దీన్ని మనము సింపుల్ ఎగ్జాంపుల్, ఇది జస్ట్ అసలు positivethinking అంటే ఏంది అని చెప్పడానికి ఇది సింపుల్ ఎగ్జాంపుల్. కానీ దీనికంటే ఇంకా మంచి ఎగ్జాంపుల్స్ తోటి ఇంకొంచెం బాగా డీప్గా వెళ్దాము. జస్ట్ positivethinking అంటే ఏంటి అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్. ఇప్పుడు వెధవ అంటే వెయ్యేళ్ళు ధనముతో వర్ధిల్లు అని వస్తుంది, ఇంకో కోణంలో వెయ్యేళ్ళు దరిద్రంతో వర్ధిల్లు అని వస్తుంది. సో నువ్వు positivethinking అంటే మంచి కోణాన్ని మాత్రమే ఆలోచిస్తావు, రెండో కోణాన్ని పక్కన పెట్టేస్తావు. ఇది positivethinking. అయితే ఈ పాజిటివ్ థింకింగ్లో కూడా మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. ఏంటివి అవి? ఒకటి సెల్ఫ్ positivethinking, రెండోది Supportive positivethinking ఏంటది? ఒకటి సెల్ఫ్ positivethinking, రెండోది వచ్చేసి సపోర్టివ్ positivethinking. ఇప్పుడు సెల్ఫ్ పాజిటివ్ థింకింగ్కి ఒక ఎగ్జాంపుల్, మెయిన్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. రాము ప్రియా అని ఒక ఇద్దరు అన్న చెల్లెళ్ళు ఉన్నారు. వారిద్దరూ చాలా అఫెక్షన్తో పెరుగుతారు చిన్నప్పటి నుంచి. కొన్ని పరిస్థితుల వల్ల ప్రియకు పెళ్ళి అయినాక కాస్త దూరం పెరుగుతారు పెరుగుతుంది. అంటే బావమరిదితో ఒక చిన్న ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది. జరిగినప్పుడు అది ఒక కొంచెం వరకు దూరం అవుతారు. ఓకే, అంటే ఇక్కడ ఇద్దరూ ఒకే ఏజ్లో ఉండడం వలన, అది వాళ్ళ ఇద్దరిది ఒక యంగేజ్ అవడం వల్ల ఉడుకు రక్తంతో ఒక సందర్భంలో ఒక చిన్న టాపిక్ పైన ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. జరిగినప్పుడు కొంచెం గట్టిగా వాదించుకోవడం వల్ల కొద్దిగా స్మాల్ భేదాభిప్రాయాలు వస్తాయి, సైలెంట్గా అయిపోతుంది అయిపోతారు అందరూ. అయితే కొద్ది రోజుల తర్వాత కొన్ని కారణాల చేత అన్న ఆ ఊరు వదిలి వ్యాపార నిమిత్తం వేరే ఊరికి వెళ్తాడు. అయితే వ్యాపార నిమిత్తం వేరే ఊరికి వెళ్ళినా ఎప్పుడైనా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఇలాంటివి వచ్చినప్పుడు తరచుగా కలుసుకుంటూ ఉంటారు, అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు, బాగుంటుంది. ఇలా జరుగుతూ ఉంటే వీళ్ళకి పిల్లలు పుడతారు, పిల్లలు కూడా పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. అయితే వీళ్ళు వృత్తిరీత్యా వేరే వేరే ఊర్లో ఉన్నా ఆ పిల్లలతో కూడా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటాడు. ఎవరు? మామ. ఇప్పుడు ఆ చెల్లెలకు అన్నంటే ఆ చెల్లెల బిడ్డలకి ఇతనేమవుతాడు? మామే కదా. సో ఆ పిల్లలతో వాట్సాప్లో చాటింగ్ చేస్తూ అప్పుడప్పుడు విషెస్ చెప్తూ ఇలా ఉంటారు. వృత్తిరీత్యా వేరే ఊర్లో ఉన్నా వాట్సాప్లో చాటింగ్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ పిల్లల్లో ఒకరికి పెళ్ళి అవుతుంది, పెళ్ళి కుదురుతుంది. అప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా అన్నను పిలవాలి. కానీ వాళ్ళ అన్నని పిలవకుండానే పెళ్ళి అయిపోతుంది. అప్పుడు వారి స్థానంలో మీరు కానీ నేను కానీ ఉండి ఆలోచిస్తే ఏం చేస్తాం? చెల్లెల్ని చూడు అంటే దీనికి ముందు వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్గా కూడా వెల్ సెటిల్ అవుతారు, ఎవరు? చెల్లెలు అనేవాళ్ళు. సో అప్పుడు ఈ అన్న అనేవాడు మామూలుగా ఆ వాడి స్థానంలో మీరు కానీ నేను కానీ ఉంటే ఏమని ఆలోచిస్తారు? చూడు, నడమంత్రపు సివి వచ్చింది, దీనికి ఈమెకి బాగా గర్వం వచ్చేసింది, అందుకే నన్ను పిలవలేదు అని వాళ్ళ చెల్లెల్ని నిందిస్తారు ఫస్ట్. రెండోది ఏమనుకుంటారు?
ఈ సరే అమ్మాయినా అట్లా ఉంది, ఈ పిల్లల ఎదవలకి ఏమైంది, నిన్న మొన్నటి దాకా బాగా వాట్సాప్లో అంతా మాట్లాడుతున్నారు కదా, వీళ్ళు అయినా పిలవచ్చు కదా నన్ను అని వాళ్ళని నిందిస్తారు. సో ఇది జనరల్గా జరిగేది. అయితే దీనినే పాజిటివ్ థింకింగ్గా చూద్దాం. ఇది ఎలా ఉంటుందంటే, అరే నా చెల్లెలు నన్ను పిలవకపోతే ఇంకెవరిని పిలుస్తుంది, నా బావతో వచ్చి నా బావకు భయపడి నా బావని మాటను కాదనలేక నన్ను పిలిచుండదు, కాకపోతే నే నా పైన దానికి కలవరం ఉంటుంది, పాపం నా చెల్లెలు బాధపడుతుంది, మనము ఎలా మనము వాళ్ళకి ఏదో ఒక విధంగా విషెస్ చెప్పాలి. ఇది ఒక కోణంలో ఎవరు చెల్లెల గురించి. అలాగే వాళ్ళ అల్లుళ్ళు ఉంటారు. అల్లుళ్ళ గురించి వీళ్ళు పెళ్ళిళ్ళలో హడావుడిగా ఉండింటారు, పెళ్ళి మనల్ని పిలిచే బాధ్యత బావగారికి చెప్పింటారు. సో బావ మనల్ని పిలవలేదు, పాపం ఈ పిల్లలకి ఆ విషయం లేటుగా తెలుస్తుంది, తెలుసు తెలిసి ఉంటుంది అని అనుకోవడము, ఆ పిల్లల్ని కూడా నిందించడంలా, అది కూడా పాజిటివ్ కోణంలో ఆలోచించడం, ఇది positivethinking. సో ఈ విధంగా ఆలోచించి ఆ పిల్లవాడికి వాట్సాప్లో ఇలా మెసేజ్ పెడతాడు. ఏమని? అందరూ బంధువులు పిలిస్తే వచ్చి ఆశీర్వదిస్తారు, పిలవకపోయినా వచ్చి ఆశీర్వదించేది మేనమామే అంటూ చెప్తూ wish you happy married life అని ఒక మెసేజ్ పెడతాడు. అప్పుడు ఆ పిల్లవాడు చాలా సంతోషపడి, మామ నన్ను క్షమించు, నిజంగానే పని హడావుడిలో ఉన్నాను, అందువల్ల పిలవ పిలవలేకపోయినాను, అయినా నువ్వు మంచివాడివి, నువ్వు నాకు విషెస్ చేసినావు, చాలా thank you అని చెప్తాడు. సో ఇక్కడ వాళ్ళ ఇక్కడ చూడండి, మా ఆ పెళ్ళికి ఏ వెళ్ళకపోయినా మేనమామగా వాడికి ఆశీర్వాదం ఇవ్వాలి, అది నా బాధ్యత అని అనుకోవడం ఉన్నతమైన భావం. అనుకున్న వెంటనే వాట్సాప్లో అలాగే వానికి మెసేజ్ పెట్టడం ఉన్నతమైన పని. అంటే ఉన్నతమైన భావానికి ఉన్నతమైన పని కలిసింది కాబట్టి అక్కడే అదే మన వ్యక్తిత్వం. సో ఇక్కడ వరకు బాగుంది కదా. అరే మన చెల్లెలు మనల్ని నన్ను కాకపోతే ఇంకెవరిని పిలుస్తుంది, బావగారిని కాదనలేక పిలవలేకపోయింది అనేది positivethinking. అలాగే అల్లుళ్ళు గురించి కూడా, వాళ్ళు పెళ్లి హడావుల్లో ఉంటారు, అందుకే వాళ్ళు నన్ను పిలవలేకపోయారు, ఇది positivethinking.
సో ఇక్కడ ఈ వ్యక్తిత్వానికి ఈ positivethinking అనేది తోడైతే ఆ వ్యక్తిత్వం అనేది వికసిస్తుంది. ఎలా? ఆ పిల్లవాడు పది మందికి చెప్పుకుంటాడు, ఏమని? మా మామ చూడు ఎంత మంచివాడో, నేను పిలవకపోయినా కూడా నన్ను వచ్చి ఆశీర్వదించాడు, ఎంత మంచివాడు అని చెప్పుకుంటాడు. ఇదే వ్యక్తిత్వ వికాసం అంటే. అయితే ఇది వచ్చి డైరెక్ట్ positivethinking ఇక్కడ ఇలా జరగడం. ఇంకా ఇంకొకటి ఉంది, సపోర్టివ్ positivethinking అనేది. అది ఎలా ఉంటుందో ఇప్పుడు చెప్తాను చూడండి. ఒక ఆనంద్ అనే పిల్లవాడికి వాళ్ళ నాన్న ఒక పెద్ద ఆఫీసర్. ఆ పిల్లవాడు ఒక బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఏం బిజినెస్? ఒక కస్టమర్స్కి ఒక మంచి ప్రోడక్టు, మంచి క్వాలిటీ కలిగిన ఒక ప్రోడక్టు తక్కువ ధరకే మంచి క్వాలిటీతో ఇవ్వాలా అనేసి అనుకుంటాడు. అయితే ఏ బిజినెస్కైనా కాస్త పబ్లిసిటీ కావాలి కదా. అప్పుడు వాళ్ళ నాన్న ఏంటంటే ఆయన ఒక పెద్ద ఆఫీసర్, ఆయన కింద వేల మంది వర్క్ చేస్తూ ఉంటారు ఆ కంపెనీలో. నాన్నగారు, నేను ఇలా బిజినెస్ చేయాలనుకుంటున్నాను, మీరు కాస్త నాకు సపోర్ట్ చేయండి అని అడుగుతాడు. దానికి వాళ్ళ నాన్న, పోరా నీకేంది, నువ్వే నువ్వెంత నీ స్థాయి ఎంత, నేనుండేది ఎంత, నా స్థాయి ఎంత, నేను నీకు సపోర్ట్ చేయాలా, అవన్నీ నేను చేయలేను పో అంటాడు. అదే ఇప్పుడు ఆ పిల్లవాడి స్థానంలో మనం ఉంటే ఏం చేస్తాం? చూడు, మా నాన్నే నాకు నా బిజినెస్కి సపోర్ట్ చేయలేదు, ఇంకెవరు చేస్తారు అని చెప్పి తండ్రిని నిందిస్తాం. కానీ అక్కడ ఆ పిల్లవాడు ఆనంద్ అనేవాడు ఏమని ఆలోచిస్తాడంటే, పోనీలే పాపం మనం చేసే బిజినెస్కి నాన్నగారు అంతమంది దగ్గర అడగడం అనేది చిన్న చిన్నతనంగా ఉంటుంది, నేనే పొరపాటు చేసినాను, నాన్నని నా కోసం సపోర్ట్ చేయమని అడిగిండకుండా ఉండింటే బాగున్ను అని చెప్పి ఆలోచించి సారీ నాన్నగారు అని చెప్పి వాళ్ళ నాన్నకు సారీ చెప్పేసి బయటకు వచ్చి ఏం ఆలోచిస్తాడంటే, పోనీలే నేనే ఇంకాస్త ఎఫర్ట్ పెట్టాలా, ఇంకొంచెం కష్టపడాలా, కష్టం చేసి నా బిజినెస్లో పైకి రావాలా, ఎదగాలి అని అనుకొని బాగా మంచి ఎఫర్ట్ పెట్టి బిజినెస్ని బాగా ఇంప్రూవ్ చేస్తాడు. చేసిన తర్వాత కొద్ది రోజులకి ఏమవుతుంది, బిజినెస్ ప్రోడక్ట్ చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్, ప్లస్ రేట్ తక్కువ, ఇది ఆ నోటా ఈ నోటా పడి మొత్తం స్ప్రెడ్ అవుతుంది. కంపెనీ పిల్లల కంపెనీలో వర్క్ చేసే వాళ్ళకు కూడా తెలుస్తుంది. వాళ్ళు చూసి అరే మంచి ప్రోడక్ట్, పైగా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి ఆ ప్రోడక్ట్ అవసరం ఉంటుంది. కాకపోతే వాళ్ళు వేరే కంపెనీలో నుంచి అదే ప్రోడక్ట్ కొనుక్కో ఉంటారు. కొనుక్కొని ఎక్కువ ధర పెట్టి కొనింటారు. రెండోది వచ్చేసి దానికి రిపేర్లు కూడా ఎక్కువగా వచ్చుంటాయి. అప్పుడు వాళ్ళు ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకొని, అరే ఈ ప్రోడక్ట్ ముందుగా తెలిసి ఉంటే మనం ఇక్కడ కొనుక్కో ఉంటే మనకు ఖర్చు తగ్గి ఉంటుంది, రిపేర్ ఖర్చులు తగ్గి ఉంటాయి అని బాధపడతారు. ఇక్కడ వరకు బాగుంది. ఇప్పుడు ఒకసారి ఆ పిల్లవాడికి తండ్రితో ఏదో ఒక అవసరం పడుతుంది. సరే అని కంపెనీకి వెళ్తాడు. కంపెనీకి వెళ్తే ఇప్పుడు వీడు బిజినెస్లో వీడు ఫోటోలు వేసుకో ఉంటారు కదా బిజినెస్లో ఆనంద్ అని, వీడి ఫోటో కూడా ఆ ప్రోడక్ట్ పైన కనపడుతుంది. ప్రతి ఒక్కరికి బాగా పబ్లిసిటీ అయి ఉంటుంది. సో వీటిని చూడంగానే అరే ఆనంద్ కంపెనీ అబ్బాయి బాబు గారు ఆనంద్ గారు వచ్చారు అని చెప్పి కంపెనీలో వాళ్ళందరూ వచ్చి సెల్ఫీలు దిగేదానికోసం క్యూ కడతారు. అప్పుడు లోపల ఉన్నటువంటి తండ్రి ఏంది ఈ హడావుడి అని చెప్పి లోపల నుంచి బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఏంట్రా నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని కొడుకుని అడుగుతారు. అది నాన్నగారు నాకు ఒక చిన్న అవసరం పడింది అని చెప్పి ఒక ఫైలు నాన్నకి ఇస్తూ ఉంటే అప్పుడు సార్ ఎవరు ఈ అబ్బాయి అంటే ఈ అబ్బాయి మా అబ్బాయే అని అంటాడు. సారీ వీళ్ళు అడగరు ఎవరు ఈ అబ్బాయి అని. సార్ ఈ అబ్బాయి మీవాడా అని, అయ్యో సార్ ఒక్క మాట ముందు చెప్పిండు కూడా సార్, మేమందరం కూడా కొనింటాం కదా, మేము కూడా ఇంత ఇంత రేట్లు పెట్టి కొన్నాము, మీరు ఒక్క మాట భలేవారు కదా సార్, మీరు ఒక్క మాట చెప్పింటే మాకు కూడా ధర ప్రైజు తగ్గి ఉంటుంది, మంచి క్వాలిటీ ప్రోడక్ట్ కొనుక్కో కొనుక్కో ఉంటాము అని వాళ్ళ తండ్రిని లైట్గా అంటే స్మూత్గా నిందిస్తూ ఉంటారు. అప్పుడు ఆ పిల్లవాడు చూసి, లేదండి సారీ అండి, ఇందులో మా నాన్నగారి తప్పేమీ లేదు, యాక్చువల్గా నేనే ఫస్ట్ బిజినెస్లో బాగా ఎదిగి తర్వాత మా నాన్నకి సర్ప్రైజ్ చేయాలని అనుకున్నాను, అందువల్లే ఆయన మీకు చెప్పలేకపోయారు. నిజానికి నిజానికి నేను బిజినెస్లో నా బిజినెస్కి ఉపయోగపడుతుందంటే మా నాన్న కాకపోతే నాకు ఇంకెవరు సపోర్ట్ చేస్తారు అని చెప్తారు. చూసారా, ఇక్కడ positivethinking ఇతని గురించి ఆలోచించుకోవడం కాదు, పైన చెప్పిన ఎగ్జాంపుల్లో వాడి గురించి పాజిటివ్ థింకింగ్గా ఆలోచించాడు. ఏమని, మా చెల్లెలు నాకు కాకపోతే ఇంకెవరికి చెప్తుంది అని వాడికి వాడే సముదాయించుకుంటాడు. కాబట్టి అది డైరెక్ట్ positivethinking, అంటే సారీ సెల్ఫ్ positivethinking. ఇక్కడేమవుతుంది, తన తండ్రి కోసం ఎదుటివారికి తన తండ్రి నిందించబడకూడదు అని ఎదుటివారికి తన తండ్రి గురించి పాజిటివ్ కోణంలో చూపించడాన్ని సపోర్టివ్ positivethinking అంటారు.
సో ఇక్కడ ఈ యొక్క ఎగ్జాంపుల్లో చూస్తే ఒక వస్తువును తక్కువ ధరకు మంచి క్వాలిటీని అందించాలి అని అనుకోవడము ఉన్నతమైన భావం. అలా అనుకొని అందించేసేయడము ఏమవుతుంది? ఉన్నతమైన ఆలోచన ఆలోచన అంటే అది ఒక వ్యక్తిత్వం. సో ఇక్కడ తన తండ్రి సపోర్ట్ చేయనప్పుడు అరే మనము మన తండ్రిని అనవసరంగా ఇబ్బంది పెట్టాము, ఇలా అడిగిండకుండా ఉండాల్సింది, మనమే ఇంకొంచెం ఎఫర్ట్ పెట్టాలి అని ఆలోచించడం సెల్ఫ్ positivethinking. ఎప్పుడైతే అనుకున్నది చేసి వ్యాపారం బాగా కలిసి వచ్చిన తర్వాత తనను తనను అప్రిషియేట్ చేస్తూ తన తండ్రిని నిందిస్తున్నారు. అంటే ఇక్కడ ఇతనికి ఇతన్ని పొగుడుతూ అతన్ని తిడుతూ ఉంటే ఇతనిలో ఉన్న క్రెడిబిలిటీని, అంటే ఇతనిలో ఉన్న గొప్పతనాన్ని ఇతనికి కాకుండా తన తండ్రికి బదిలీ చేశాడు. ఈ విధంగా బదిలీ చేయడాన్నే, అంటే అది కూడా ఒక పాజిటివ్ థింకింగే కదా. తనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఎవరైతే తన కారణం చేత నిందించబడుతున్నారో వారి కోసం బదిలీ చేయడాన్నే దాన్నే సపోర్టివ్ positivethinking అంటారు. సో దాన్ని ఈ విధంగా ఏదైనా మనము మన యొక్క వ్యక్తిత్వ వికాసం అనేది జరగాలి అంటే, అంటే మన personalitydevelopment అనేది ఇంప్రూవ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా డైరెక్ట్ positivethinking కానీ, సారీ సెల్ఫ్ positivethinking కానీ, లేదా సపోర్టివ్ positivethinking కానీ ఖచ్చితంగా ఉండాలి. ఇది ఈరోజు నేను చెప్పాలనుకున్న కంటెంట్. ఇలాంటివి ముందు ముందు ఈ positivethinking కానీ personalitydevelopment కానీ ఇంకా మంచి మంచి, ఈరోజు ఫస్ట్ బిగినింగ్ కాబట్టి చాలా సింపుల్ ఎగ్జాంపుల్స్తో చెప్పినాం. భవిష్యత్తులో ఇంకా మంచి మంచి పవర్ఫుల్ ఎగ్జాంపుల్స్తో మీ ముందుకు వస్తాను. సో దయచేసి నేను ఒక రిక్వెస్ట్, ప్రతి ఒక్కరూ నా వీడియోస్ చూస్తున్నారు, వ్యూస్ బాగా వస్తున్నాయి కానీ లైక్స్ రావడం లేదు. మీరు లైక్స్ ఇస్తే వీడియో ఇంకాస్త స్ప్రెడ్ అవుతుంది. దయచేసి లైక్ ఇవ్వండి. అలాగే కామెంట్ కూడా ఏదో ఒకటి సజెషన్, వీడియో బాగుందా లేదా, క్లారిటీగా ఉందా లేదా, ఎక్కడ క్లారిటీగా లేదు, ఏ పర్టికులర్ పాయింట్లో ఇంకాస్త వివరంగా చెప్పుంటే బాగుంటుంది, ఇలాంటి కామెంట్స్ అన్నీ ఇవ్వండి. ఇస్తేనే నా ఫర్దర్ వీడియోస్ ఇంకొంచెం నాణ్యతగా చేసి చూపించడానికి నాకు యూజ్ అవుతుంది. సో ఈ రోజుకి ఈ వీడియోతో ఇక్కడికి సెలవు తీసుకుంటున్నాను. Thank you. శుభం.